ఈరోజు రోడ్లపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక వడ్డాది పార్టీ స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ధర్నాపై రోడ్లపై ధర్నా చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా వడ్డాది అలాగే చోడవరం నియోజకవర్గం రోలుగుంట నుంచి ఇక్కడ మన గంధవరం వరకు రోడ్డు చాలా అధ్వానంగా ఉంది చోడవరం నియోజకవర్గంలో. ఎందుకంటే ఇది ప్రధాన రహదారి. ఇక్కడ వడ్డాది నుంచి నర్సీపట్నం కానీ అటు ఇటు వై విశాఖపట్నం కానీ అటు పాడేరు కానీ ప్రధాన కూడలు. ఇక్కడ ప్రధాన కూడలు చాలా అధ్వానంగా ఈ రోడ్డు పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇవి గోతులు కాదు, నూతుల్లాగా ఉన్నాయి. ఎందుకంటే చెరువులు తల తలదన్నే విధంగా, నదులు తలదన్నే విధంగా ఈ రోడ్లు ఈ రోడ్లు ఈరోజు రోడ్లు ఇలా తయారయ్యాయి. దీనికి కనీసం కూటమి ప్రభుత్వం కనీసం ఇప్పుడు ఈరోజు ఈ రోజుకి దాదాపు పది నెలలు పై చీలుకే ఈరోజు ప్రభుత్వం ఏర్పడి ఏర్పడడం జరిగింది. ఈరోజు కూడా ఇంకా కూడా వాళ్ళు ముద్దు నిద్ర వీడకుండా ఇంకా కూడా ఈరోజు కూడా ప్రజలను పట్టించుకోకుండా, రోడ్లు పట్టించుకోకుండా ఈరోజు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఎందుకంటే ఈ రోడ్లపై ప్రయాణిస్తున్న ప్రజలు ప్రమాదాలకు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ మధ్య ఇది రెండు మూడు రోజుల్లో చాలామంది పడిపోయి వాళ్ళకి కాళ్ళు చేయిలు కూడా విరిగిపోయిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే ఇవి ఎలాగున్నాయంటే ఆ వర్షం పడితే ఇక్కడ పెద్ద చెరువులాగా పెద్ద నదుల్లాగా తయారవుతున్నాయి. కనీసం కనీసం ఆ గోతులు కప్పే ప్రయత్నం కూడా ఈరోజు ప్రభుత్వం చేయలేదు. ఈరోజు గత పది నెలల నుంచి కూడా ఈ రోడ్లు కనీసం చూడకుండా వదిలేయడం, గాలికి వదిలేయడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈరోజు ప్రజల పక్షాన మేము పార్టీ తరపు నుంచి ప్రజల పక్షాన ఈరోజు పోరాడుతున్న ప్రజల గొంతుగా మేము భావించి ఈరోజు ప్ర ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోడ్లే ఒక వ్యక్తి అయితే, అలాగే బ్రిడ్జి వడ్డాది బ్రిడ్జి పడిపోయి దాదాపు రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. అలాగే ఇక్కడ పే పేట విజయరాజపేట బ్రిడ్జి పడిపోయి దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది. మూ ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలలు అవుతున్న కనీసం కనీసం కూడా ఈరోజు పట్టించుకోకుండా కనీసం కూడా ఈరోజు పట్టించుకోకుండా ఆ బ్రిడ్జి ఏమన్నా ఏమన్నా చిన్న తాచేరు ఏమన్నా పొంగితే డైవర్షన్ మామూలుగా ఏదో మట్టితో కప్పారు, మట్టితో పాటు డైవర్షన్ మీద వెళ్తుంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రయాణికులు చాలా. ఎందుకంటే ఈ కూడల మీద నుంచి ఈ కూడల మీద నుంచి వడ్డాది కూడల మీద నుంచి దాదాపు అరవై డెబ్బై గ్రామాలతో రాకపోకలు సాగిస్తుంటుంది. అలాంటి ప్రధాన రహదారిని ఇంత నిర్లక్ష్యంగా ఇంత అలసత్వంగా వహించడం నిజంగా దుర్మార్గం, చాలా దుర్మార్గం. ఈరోజు ఇప్పటికైనా సరే స్థానిక శాసనసభ్యుల వారు కానీ అలాగే స్థానిక ఎంపీ గారు కానీ స్పందించి ఈ దీనిపై ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి వెంటనే చర్యాలని చర్యలు తీసుకోవాలని, ఈ రోడ్లు మరమ్మతులు పూర్తి స్థాయిలో చేయాలని, లేని పక్షంలో ప్రజల పక్షాన, ఈ ప్రయాణికుల పక్షాన మేము ఇక్కడ పోరాటం చేస్తాం. రేపొద్దున మళ్ళీ కూడా ధర్నాలు చేపట్టే కార్యక్రమం ఉంటుంది కాబట్టి, ధర్నాలు తమ నిరసన చేసే కార్యక్రమం ఉంటుంది కాబట్టి, అందువల్ల దయచేసి మీ అందరూ కూడా ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని ఎన్నుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే ఆ రోజు రోడ్లు బాగాలేని పరిస్థితిలోనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొంత పక్కన పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు కూడా మళ్ళీ మీరు అదే చేస్తే మళ్ళీ మిమ్మల్ని కూడా ప్రజలు పక్కన పెడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటే, అలాగే మేము కూడా చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అలాగే ధర్మశ్రీ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము ఇక్కడ వడ్డా దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఉన్న డ్రైనేజ్ సమస్యని వడ్డా జంక్షన్లో డెబ్బై ఎనిమిది లక్షలతో డ్రైనేజ్ ఇరువైపులు నిర్మించడం జరిగింది. అలాగే బ్రిడ్జి పడిపోయిన వెంటనే, వడ్డాది బ్రిడ్జి వంతెన పడిపోయిన వెంటనే మూడు నెలల్లో మూడు నెలల్లో అప్రోచ్ డైవర్షన్ రోడ్డు కోటి పది లక్షలతో వేసి రాకపోకలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. యుద్ధప్రాతిపదికన ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల ఏంటంటే ఈ రోజు కూడా కొత్త బ్రిడ్జికి ప్రతిపాదనలు కూడా ఆ రోజు చేయడం జరిగింది. ప్రతిపాదనలు కూడా చేయడం జరిగింది, ఎస్టిమేషన్ కూడా వేయడం జరిగింది కొత్త బ్రిడ్జికి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ధర్మశ్రీ గారి నాయకత్వంలో చేయడం జరిగింది. కానీ ఆ రోజు ప్రభుత్వం మారిపోవడం తర్వాత ఈరోజు మళ్ళీ దానికి అలసత్యం కూడా అయింది. అందువల్ల మీరు అందరూ కూడా దయచేసి ప్రభుత్వం వారిని మీరు విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజల పక్షాన, ప్రయాణికుల పక్షాన మేము అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు అందరూ కూడా బేగా ఈ రోడ్లు మరమ్మతు చేయకపోతే ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి ఇవన్నీ చేయాలని చేసి కోరుకుంటూ మీకు ఈ ఈ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.